Hi, welcome to my channel, welcome back to my channel. ఈరోజు ఏంటంటే రెండు అస్త్రాలతో వచ్చాను. ఏంటి అంటే ఇది ఇన్స్టెంట్ కోను, ఇది నార్మల్ కోను. నేను ఫస్ట్ టైము మా పిన్ని చేతికి mehandi పెట్టబోతున్నాను. అండ్ నా చేతికి కూడా నేను ఇన్స్టెంట్ కోను పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఎలా పెట్టానో చెప్పండి. నేను దీనికి చిన్న షార్ట్ వీడియో కూడా తీసి పెట్టాను. నార్మల్గా ట్రై చేశాను. యాక్చువల్లీ దీంతో బాగా రాదు, కానీ ట్రై చేసి పెట్టేసుకున్నాను. వెంటనే కడిగేయాలి. వెంటనే కడిగిన తర్వాత ఒక్క నిమిషం కూడా ఉంచుకోకుండా పెట్టుకున్న వెంటనే కడిగేసాను. ఇలా పండింది, బాగానే పండింది అనుకుంటా. నేను నార్మల్ వీడియో కూడా చేశాను, షార్ట్ వీడియో, అది ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. ఇప్పుడు మా పిన్నికి mehandi పెడుతున్నాను. సో మొత్తం వీడియోని నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూపిస్తాను. మీకు ఈ డిజైన్ నచ్చితే లైక్ చేయండి.
Let's go.
ఇంకో డిజైన్ కూడా చూపిస్తాను, అది ఇయర్ బడ్తో ఎలా సింపుల్గా పెట్టుకోవాలో అది కూడా చూడండి.
ఫైనల్గా అంతా అయిపోయిన తర్వాత ఫినిషింగ్ టచ్ లాగా పైన బార్డర్స్ అలా అలా కొంచెం వేయాలి కోన్తోని, అంతే ఫైనల్.
సో అయిపోయింది, పెట్టేశాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. 11:27 అయిపోయింది టైము. నైట్ పెట్టాలనిపించి ఫోన్ పెట్టేశాను, ఫస్ట్ టైం పెట్టా. Thank you so much for watching. Bye, good night.